అక్షయ ఒంటరిగా కూర్చుని ఏడుస్తూ ఆలోచిస్తూ ఉంటుంది. శౌర్య ఇంటికి వచ్చిన గెస్టులతో దీని పేరు అక్షయ, ఇది మా ఇంట్లో పని మనిషి అని చెప్పిన మాటలను గుర్తు తెచ్చుకుని అక్షయ కంటతడి పెట్టుకుంటూ ఉంటుంది. అప్పుడే శౌర్య అక్షయ్ దగ్గరకు వచ్చి, ఏ అక్షయ ఒక్కసారి లేవవే అని చెప్పి అంటూ ఉంటుంది. అక్షయ కంటతడి తుడుచుకుని పైకి లేచి నిల్చుంటుంది. అప్పుడే అక్షయ్ని వెతుక్కుంటూ అవని బయటకు వస్తూ ఉంటుంది. అక్షయ శౌర్య మధ్య జరుగుతుందంతా కూడా అవని దూరం నుంచి చూస్తూ ఉంటుంది. ఇంటికి వచ్చిన గెస్ట్లు నిన్ను ఇంటి మనవరాలనుకున్నారు కదా, అందుకే నీకు నేను సన్మానం చేద్దాం అనుకుంటున్నాను అని శౌర్య అక్షయ్తో చెప్తుంది. ఇప్పుడు నేను చేయబోయే సన్మానం నీకు జీవితాంతం గుర్తుంటుంది. శౌర్య పలక తీసుకొచ్చి పలక పైన నేను అనాథను, ఈ ఇంటి వారసురాలిని కాదు అని చెప్పి రాసి ఆ పలకను అక్షయ మెడలో వేస్తుంది. ఇదేంటో ఒక్కసారి పైకి చదువుతావా అని శౌర్య అక్షయను అడుగుతుంది. అప్పుడు అక్షయ పైకి చదివి వినిపిస్తుంది, నేను అనాథను, ఈ ఇంటి వారసురాలను కాదు అని చెప్పి. అది చూసి శౌర్య సంతోషపడుతూ ఉంటుంది. ఇక ఇదంతా దూరం నుంచి అవని చూస్తూ కోపంగా శౌర్య వైపు చూస్తూ ఉంటుంది. మరి రాబోయే ఎపిసోడ్లో ఏం జరుగుతుందో తెలుసుకోవాలనుకుంటున్నారు అయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.